మున్నూరు కాపు కులస్తులకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని DCMC చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపుల వన సమారాధనను నిర్వహించారు. ఆదివారం స్థానిక ఆడమ్స్ కాలేజీ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో కోత్వాల అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోత్వాల మాట్లాడుతూ మున్నూరు కాపు సోదరులు ఐకమత్యంతో ఉండాలన్నారు. మున్నూరు కాపుల సంక్షేమానికి నిత్యం పనిచేస్తారని కోత్వాల తెలిపారు. ఈ సందర్భంగా కోత్వాలను మున్నూరు కాపు సంఘం నాయకులు శాల్వా, బొకేలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ మున్నూరు కాపు సంఘం నాయకులు, వివిధ పార్టీల నాయకులు, మున్నూరు కాపు కులస్తులు పాల్గొన్నారు.
మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో పట్టణ నియోజకవర్గ అభివృద్ధిలో గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. రాబోయే కాలంలో కూడా మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఒకతాటిపై నడిచి ఈ నియోజకవర్గాన్ని, అలాగే పట్టణ ప్రాంతం, పాల్వంచ పట్టణ ప్రాంతాన్ని అందరూ కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తారని తెలియజేస్తూ.